ముందుగా ధన్యవాదాలు. జూలై 9న జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె ఒక చారిత్రక ఘట్టంగా నిలుస్తుందని చెప్పాలి ముందుగా. అలాగే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం మీద కొనసాగుతున్నటువంటి తీవ్రమైనటువంటి దాడి నేపథ్యంలో ఈ సమ్మెకు దేశవ్యాప్త కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘం, వ్యవసాయ సంఘం, ఇతర ప్రజా సంఘాలన్నీ సంపూర్ణంగా మద్దతిస్తూ జయప్రదం చేయాలని పిలుపునిచ్చాయి. దేశంలో 5 వామపక్ష పార్టీలు, తెలంగాణ రాష్ట్రంలో 10 కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్షాలు ఈ సమ్మెకు సంపూర్ణంగా మద్దతు ప్రకటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు బీజేపీ చెబుతోంది, గత 11 ఏళ్లలో 25,000 కోట్ల మంది పేదరికం నుండి విముక్తి చేశామని చెబుతోంది. ఇది వాస్తవాలకు పూర్తిగా భిన్నంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా పేదరికాన్ని పెంచేటువంటి చర్యల్ని చేపట్టారే తప్ప దోపిడీ పెరుగుతుంది స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఒక పక్క పేదలు ఇంకా దరిద్రంగా పేదరికం.